చిత్తూరు జిల్లా Punganur రాజకీయం రోజు రోజుకు వేడెక్కుతోంది. మంత్రి పెద్దిరెడ్డితో పాటు వైసీపీ సర్కార్పై తీవ్ర ఆరోపణలు, విమర్శలతో భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ విరుచుకుపడుతున్నారు. ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపుతున్నారు. కేసులు పెట్టినా వెనక్కి తగ్గేదేలే అంటూ దూకుడుగా ముందుకు దూసుకెళ్తున్నారు. తాజాగా కేంద్ర ఎన్నికల సంఘానికి ఆయన సంచలన లేఖ రాశారు. తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నికల్లో జరిగిన అక్రమాలు, Punganur లో నెలకొన్న పరిస్థితుల్ని పూర్తి స్థాయిలో వివరించి Punganur లో ఎన్నికలు ప్రశాంతంగా, పారదర్శకంగా జరిగేలా చర్యలు తీసుకోవాలని ఈసీని రామచంద్ర యాదవ్ కోరారు. పెద్ద ఎత్తున కేంద్ర బలగాల్ని మోహరించడంతో పాటు పోలింగ్ బూత్లలో వీడియోగ్రఫీ నిఘా ఏర్పాటు చేయాలన్నారు. 2019 సార్వత్రిక ఎన్నికల సమయంలో అఫిడవిట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తప్పుడు సమాచారం అందించారని రామచంద్ర యాదవ్ లేఖ ద్వారా ఈసీ దృష్టికి తీసుకెళ్లారు. అక్రమ విదేశీ ఆస్తులు, లావాదేవీలు ఎన్నికల అఫిడవిట్లో పొందుపరచకుండా ఎన్నికల నియమావళిని పూర్తిగా ఉల్లంఘించారని ఆరోపించారు. ఓటర్లను ప్రభావితం చేసేందుకు డబ్బు, మద్యం పంపిణీ చేయడంతో పాటు విందులు ఏర్పాటు చేశారన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికల సమయంలో అనుసరించిన పద్ధతులు మరియు చర్యలు ఎన్నికల ప్రాథమిక సూత్రాల్ని ఉల్లంఘించడమే కాకుండా ఎన్నికల ప్రక్రియ యొక్క సమగ్రతను దెబ్బతీసినట్టుగా ఉన్నాయని ఈసీకి రామచంద్ర యాదవ్ ఫిర్యాదు చేశారు. Punganur ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయ్యాక తన అధికారంలో అక్రమాలకు పెద్దిరెడ్డి పాల్పడినట్టు రామచంద్ర యాదవ్ ఈసీ దృష్టికి తీసుకెళ్లారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో తాను అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని ఫిర్యాదులో పేర్కొన్నారు. కేబినెట్ మంత్రిగా ఉన్న ఆయన తన అనుచరుల ద్వారా ఎర్రచందనం స్మగ్లింగ్ చేసి కోట్లాది రూపాయలు సంపాదించారని ఆరోపించారు. ముఖ్యంగా రాయలసీమలోని మొత్తం ప్రభుత్వ అధికారులు, ఇతర జిల్లాల్లోని మరికొంతమంది అధికారులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన చెప్పిన దానికల్లా తలాడిస్తూ పనిచేస్తున్నారని ఈ ఫిర్యాదులో పేర్కొన్నారు. పెద్దిరెడ్డి కుటుంబం మొత్తం వివిధ హోదాల్లో ఉండి ప్రజల్ని పక్కన పెట్టేసి రాజ్యాంగానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని రామచంద్ర యాదవ్ ఆరోపించారు. ఆయనకు వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులు, నాయకులపై పోలీసు అధికారులు తప్పుడు కేసులతో ఇబ్బందులకు గురి చేస్తున్నట్టు చెప్పుకొచ్చారు. మంత్రిగా పెద్దిరెడ్డి, తంబళ్లపల్లి ఎమ్మెల్యేగా ఆయన సోదరుడు ద్వారకానాథ్ రెడ్డి, రాజంపేట ఎంపీగా కుమారుడు మిథున్ రెడ్డి ఉండడంతో వాళ్లు చెప్పిందే వేదంగా నడుస్తోందని లేఖ ద్వారా ఈసీకి ఫిర్యాదు చేశారు రామచంద్ర యాదవ్. 2019 సార్వత్రిక ఎన్నికల సమయంలో Punganur లో అనేక ఎన్నికల అక్రమాలు జరిగాయని ఈసీకి వివరించారు. ఆ ఎన్నికల్లో అవకతవకలు చేసి గెలిచారని ఆరోపించారు. బూత్ ఏజెంట్లను బెదిరించడం, బలవంతం చేసినట్టు చెప్పారు. కొన్ని పోలింగ్ బూత్లను స్వాధీనం చేసుకున్నట్టు కూడా నివేదికలు ఉన్నాయన్నారు. తమ అధికారంతో పోలింగ్ సిబ్బందిని గుప్పిట్లో పెట్టుకుని దొంగ ఓట్లు కూడా వేయించుకున్నారని ఈ లేఖలో తెలిపారు. Punganur కు సమీపంలో ఉన్న కర్ణాటక రాష్ట్ర ప్రజల్ని తీసుకొచ్చి బోగస్ ఓట్లు వేయించారని ఆరోపించారు. అక్రమాలకు తెరలేపడంతోనే ఆనాడు జనసేన తరపున పోటీ చేసిన తాను ఓడిపోయానని రామచంద్ర యాదవ్ ఈసీకి ఫిర్యాదు చేశారు. ఎన్నికల పోలింగ్లో జరిగిన ఉల్లంఘనపై అనేక ఫిర్యాదులు వచ్చినా పోలీసులు తగిన చర్యలు తీసుకోలేదని వాపోయారు. ప్రతిపక్షాలపై తప్పుడు కేసులు పెట్టి పెద్దిరెడ్డి అండ్ కో బ్యాచ్ వేధిస్తున్నారని రామచంద్ర యాదవ్ అన్నారు. పోలీసులు సైతం వాళ్లకే మద్దతు పలుకుతున్నారని తెలిపారు. టీడీపీ కార్యకర్తలపైనే అక్రమ కేసులు బనాయించారన్నారు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆదేశాల మేరకు పోలీసు అధికారులు ప్రతిపక్ష పార్టీ సభ్యులు, అనుచరులపై అట్రాసిటీ, ఎక్సైజ్, ఇతర తీవ్రమైన కేసులతో సహా అనేక తప్పుడు కేసులు పెట్టారన్నారు. తనపైన అట్రాసిటీ, ఎక్సైజ్ మరియు ఇతర తీవ్రమైన కేసులతో సహా 27 తప్పుడు కేసులు బనాయించారని ఫిర్యాదులో తెలిపారు. అసమ్మతి స్వరాల్ని అణిచివేసేందుకు సెక్షన్ 30 వంటి ఏకపక్ష చర్యల్ని ప్రయోగించారన్నారు. తిరుపతి ఉప ఎన్నికల్లో ఎపిక్ కార్డుల స్కామ్ ద్వారా దొంగ ఓట్ల పోలింగ్ జరిగిందని, ఇప్పుడు అదే మాదిరిగా Punganur లోనూ జరిగే అవకాశం ఉందని అన్నారు. ఎపిక్ కార్డుల కుంభకోణంలో కుట్రదారులు, లబ్ధి పొందిన వారిపై చర్యలు తీసుకోలేదని, దీనిపై సమగ్ర దర్యాప్తు జరపాల్సిన అవసరం ఉందన్నారు. ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడిన వాళ్ల విషయంలో సమగ్ర విచారణ జరిపి చట్ట ప్రకారం శిక్షించాలన్నారు. బీసీ యువజన పార్టీ ఆధ్వర్యంలో సభలు, సమావేశాలు ఏర్పాటు చేసుకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాజకీయ ప్రయోజనాల కోసం పోలీసులు వ్యవహరిస్తూ వాటిని అడ్డుకుంటున్నారని రామచంద్ర యాదవ్ ఆరోపించారు. నేటి వరకు ఎన్నికల నోటిఫికేషన్ జారీ కాలేదని, నేటికి ఎలాంటి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో లేదని, అయినప్పటికీ పలమనేరు డివిజన్ ఇన్ఛార్జ్ ఆదేశాల మేరకు ఇష్టారాజ్యంగా వ్యవహరించారన్నారు. ఎమ్మెల్యే పెద్దిరెడ్డి సూచనల మేరకే Palamaner sub division officer M Rajagopal Reddy search warrant జారీ చేశారని, ఎన్నికల కోడ్ అమల్లోకి రాకముందే ఎన్నికల నియమావళి ఉల్లంఘనకు పాల్పడినట్టుగా అభియోగాలు మోపేందుకు సోదాలు జరిపి తప్పుడు కేసులు నమోదు చేశారని ఈ ఫిర్యాదులో పేర్కొన్నారు. గతంలో ఎస్పీగా పనిచేసి ప్రస్తుతం విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీగా ఉన్న రిషాంత్ రెడ్డి, గతంలో పలమనేరు డీఎస్పీగా పనిచేసి ప్రస్తుతం స్పెషల్ బ్రాంచ్ చిత్తూరులో పనిచేస్తున్న సుధాకర్ రెడ్డి, Punganur సీఐగా పనిచేసి ప్రస్తుతం చిత్తూరు సీఐగా విధులు నిర్వహిస్తున్న గంగిరెడ్డి, పోలీసు అధికారులు మధుసూదన్ రెడ్డి, రాఘవరెడ్డి, కృష్ణారెడ్డి, ప్రభాకర్ రెడ్డి, తహసీల్దార్ సుబ్రహ్మణ్యం రెడ్డి, చిత్తూరు ఎస్పీ జాషువా, Punganur మున్సిపల్ కమిషనర్గా పనిచేసి ప్రస్తుతం తిరుపతి మున్సిపాలిటీలో పనిచేస్తున్న లోకేంద్ర వర్మ, మున్సిపల్ కమిషనర్ నరసింహప్రసాద్ రెడ్డిలు అధికార పక్షానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఫిర్యాదులో తెలిపారు. పెద్దిరెడ్డికి అనుకూలంగా వ్యవహరిస్తున్న ఈ అధికారులపై పరిశీలన జరిపి Punganur నియోజకవర్గంలో అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని కేంద్ర ఎన్నికల సంఘానికి రామచంద్ర యాదవ్ విజ్ఞప్తి చేశారు.